Hi friends, welcome back to my family kitchen vlogs. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదే bendakaya pullakoora. బెండకాయను ఇష్టపడని వారు కూడా మన స్టైల్లో చేస్తే ఖచ్చితంగా తినాల్సిందే. ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా బెండకాయలు అలాగే టమాటాలు కట్ చేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక ఉల్లిపాయను కూడా స్లైసెస్గా కట్ చేసుకొని వేసి ఉడికించుకోవాలి. ఇవన్నీ ఉడుకుతున్నప్పుడే 1 టీ స్పూన్ పసుపు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా బెండకాయలు మొత్తం బాగా ఉడికిన తర్వాత ఎక్స్టెన్స్ ఉండే వాటర్ అంతా పక్కకి తీసుకొని మెత్తగా ఇనుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం తాలింపు గింజలు, అలాగే ఆనియన్, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత మాత్రమే ముందుగా ఇనుపుకున్న బెండకాయను వేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే bendakaya pullakoora ready. వేడి వేడిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి మీరు ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకేం రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేసేయండి. Thank you.